కంటికి కనిపించని కానుక. స్వర్ణసునందిని రాజ్యపు రాజు ఆకాశదీప్తుడికి చాలా కాలంగా సంతానం లేదు. సంతానం కోసం రాజదంపతులు ఎన్నో యాగాలు వ్రతాలు చేశారు. మునులను యోగులను ఎందరినో కలిశారు. చివరికి దైవం కరుణించి మహారాణి వకులాదేవి గర్భం దాల్చింది. నెలలు నిండి వకులాదేవి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. రాజదంపతుల ఆనందానికి అవధుల్లేవు. పుట్టిన బిడ్డకు స్వర్ణదీపిక అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచసాగారు. ఏడాది గడిచింది. మహారాజు ఆకాశదీప్తుడు యువరాణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాలని భావించాడు. ఆ సమయాన రాజ్యవాసులందరికీ ఘనంగా విందు ఇవ్వాలని భావించి ఆ విషయమై చాటింపు వేయించాడు. మహారాజు తామందరినీ విందుకు ఆహ్వానించినందుకు ప్రజలందరూ సంతోషభరితులయ్యారు. విందుకు వెళ్లే సమయాన తమ శక్తి కొలది యువరాణికి ఏదో ఒక కానుక పట్టుకెళ్లాలని భావించారు. అదే రాజ్యంలో శివయ్య అనే చెప్పులు కుట్టేవాడు ఉండేవాడు. శివయ్యది మంచి మనసు. శివయ్య నిరుపేద కావడంతో ఏ రోజు సంపాదన ఆ రోజే ఖర్చయ్యేది. యువరాణి జన్మదినాన తను చెప్పులు కుట్టగా వచ్చే డబ్బుతో తను పస్తుండైనా ఆ పాపకు ఏదో ఒక కానుక కొని తీసుకువెళ్లాలనుకున్నాడు. అయితే ఆ రోజు శివయ్య దగ్గర చెప్పులు కుట్టించుకోవడానికి ఒక్కరు కూడా రాలేదు. అందుకు శివయ్య ఎంతో చింతించాడు. యువరాణికి చిన్న కానుక అయినా కొనలేకపోతున్న తన అశక్తతకు కుమిలిపోయాడు. ఏ కానుక లేకుండా విందుకు వెళ్ళడం శివయ్యకు ఇష్టం లేదు. అలాగని రాజుగారు ఎంతో ప్రేమగా పిలిచిన విందుకు వెళ్ళకపోవడం కూడా శివయ్యకు నచ్చలేదు. చివరకు శివయ్య తన మనసు స్థిమితపరుచుకొని ఏ కానుక లేకుండానే విందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాడు. శివయ్య విందు జరుగుతున్న ప్రదేశం చేరేసరికి అక్కడ వేలాది మంది ప్రజలు కనిపించారు. అందరూ వరుసలో నిలబడి యువరాణికి చదివింపుల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాజసేవకులు కొందరు ప్రజలు ఇచ్చిన కానుకలను స్వీకరించి ఇచ్చిన వారి పేరు, ఇచ్చిన కానుక వివరాలను రాసుకుంటున్నారు. శివయ్య మరోసారి యువరానికి ఏమీ చదివించలేకపోతున్న తన పేదరికానికి బాధపడ్డాడు. వరుసలో నిలబడ్డ శివయ్యతో రాజసేవకుడు, నీ పేరు, కానుక వివరం చెప్పు అన్నాడు. అప్పుడు శివయ్య, నా పేరు శివయ్య, కానుక వివరం దగ్గర కంటికి కనిపించని కానుక అని రాసుకో అని చెప్పాడు. అందుకు రాజసేవకుడు ఆశ్చర్యపోయి, కానుక ఇవ్వకుండానే కనిపించని కానుక అని రాసుకోమంటావేమిటి అన్నాడు. చెప్పానుగా కనిపించని కానుక అని, అది నీకే కాదు ఎవరికీ కనిపించనిది అన్నాడు శివయ్య. ఆ సేవకుడు శివయ్యను మతిమాలిన వాడిగా భావించి కానుక వివరం దగ్గర కంటికి కనిపించని కానుక అని రాసుకుని శివయ్యను లోనికి పంపించాడు.
శివయ్య విందు భోజనం చేసి తన గుడిసె చేరాడు. మరనాడు మహా మహారాణి వకులాదేవి యువరాణి జన్మదినాన ప్రజలు ఏం కానుకలు చదివించారోనని కుతూహలంగా జాబితాలు తెప్పించి తిరగేసింది. ఒక జాబితాలో శివయ్య అన్న పేరు దగ్గర కంటికి కనిపించని కానుక అని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఆ విషయం మహారాజు చెవిన వేసింది. ఆకాశదీప్తుడు ఆ జాబితా తయారు చేసిన సేవకుణ్ణి పిలిపించి వివరం అడిగాడు. అప్పుడు ఆ సేవకుడు, మహారాజా, ఆ శివయ్య ఎవరో మతిమాలిన వాడిలాగా ఉన్నాడు. కానుక ఏమీ ఇవ్వకుండానే కంటికి కనిపించని కానుక అని రాసుకోమన్నాడు. కానుక ఏదని అడిగితే అది కంటికి కనిపించదు అని చెప్పాడు అని విన్నవించాడు. ఆకాశదీప్తుడికి శివయ్య మతిమాలిన వాడిలా అనిపించలేదు. అతడి ఆంతర్యం తెలుసుకోవడానికి భటులను పంపి శివయ్యను రప్పించాడు. భటులు వెంటబెట్టుకు వచ్చిన శివయ్యతో ఆకాశదీప్తుడు, శివయ్య, నీవిచ్చిన కంటికి కనిపించని కానుక వివరం తెలుసుకోవాలని నిన్ను ఇక్కడకు రప్పించాను అని చెప్పాడు. అప్పుడు శివయ్య, మహారాజా, నేను చెప్పులు కుట్టుకు బ్రతికే నిరుపేదను. యువరాణి జన్మదినాన ఆ రోజు నాకొచ్చిన ఆదాయంతో ఏదైనా చిన్ని కానుక కొని తేవాలని అనుకున్నాను. అయితే ఆ రోజు చిల్లి గవ్వ ఆదాయం రాలేదు. ఆలోచిస్తే కంటికి కనిపించిన కానుక గుర్తొచ్చింది. అందుకని అదే చదివించాను. అది మరేమిటో కాదు మహారాజా, నిండు మనసుతో యువరానికి నేనిచ్చిన ఆశీర్వచనమే ఆ కంటికి కనిపించని కానుక అని చెప్పాడు శివయ్య. అది విన్న ఆకాశదీప్తుడు సంతోషంతో శివయ్యను కౌగలించుకొని, మణిమాణిక్యాల కంటే నిండు మనసుతో నీవిచ్చిన ఆశీర్వచనమే విలువైనది అని చెప్పి శివయ్యకు విలువైన కానుకలు ఇవ్వబోయాడు. అప్పుడు శివయ్య, మహారాజా, ఎందరో ప్రముఖులు యువరానికిచ్చిన మణిమాణిక్యాల కంటే నేనిచ్చిన ఆశీర్వచనం విలువైనదని మీరన్నారు. అలానే మీరు ఇవ్వబోతున్న కానుకల కంటే మీరు నాపై చూపిన అభిమానం విలువైనది. అందుకే ఈ కానుకలు స్వీకరించలేను. నన్ను క్షమించండి అని మహారాజు దగ్గర సెలవు తీసుకొని నిష్క్రమించాడు. ఆ తరువాత మహారాజు ఆకాశదీప్తుడు నిరుపేద శివయ్యకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఉపాధి చూపించి తన అభిమానం చాటుకున్నాడు. ధన్యవాదాలు.